ప్రస్తుతం చాలామంది ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో మరొక సమస్య కాన్స్టిపేషన్ ప్రాబ్లం. దీన్నే మనం మలబద్ధకం అని అంటుంటాం. అయితే ఈ మలబద్ధకం అని ఎంతమందికి ఉంది అని అంటే నూటికి తొంభై తొమ్మిది శాతం మందికి మలబద్ధకం అనేది ఉంది, కాన్స్టిపేషన్ అనేది ఉంది. సో ఇది లేకుండా ఉండడానికి, దీన్ని తొలగించుకోవడానికి, దీని నుంచి బయటపడడానికి చిన్న చిట్కాలు చెప్తాను. ముఖ్యంగా మీ అందరికీ కూడా మలబద్ధకం ఉందని చెప్తున్నాను. అది ఉందా లేదా ఒక్కసారి కొన్ని లక్షణాలను బట్టి మీరు తెలుసుకోండి. మొట్టమొదటి లక్షణం, మలబద్ధకానికి మొట్టమొదటి లక్షణం ఏంది అని అంటే, ఎవరైతే రోజుకు ఒక్కసారి మోషన్కి వెళ్తారో, టాయిలెట్కి వెళ్తారో వాళ్ళందరికీ కూడా మలబద్ధకం ఉన్నట్లే. రెండో లక్షణం వచ్చి, ఎవరైతే వాష్రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాల తర్వాత కూడా వాళ్ళు బయటకు రావట్లేదు అని అంటే వాళ్ళందరికీ కూడా మలబద్ధకం ఉన్నట్టే. మూడో లక్షణం ఏంది అని అంటే, ఎవరైతే టాయిలెట్కి వెళ్తారో వాళ్ళకి వేడి నీళ్ళు తాగితేనో, టీ తాగితేనో, సిగరెట్ లాంటివి తాగితే మాత్రమే వాళ్ళకు మోషన్ వస్తుంది, లేకపోతే వాళ్ళకు వాష్రూమ్కి వెళ్ళే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ లక్షణాలు ఉంటే కూడా మీకు మలబద్ధకం ఉన్నట్లే. నాలుగో లక్షణం వచ్చి, వాళ్ళు వాష్రూమ్కి వెళ్తే ముక్కుతూ మూలుగుతూ బలవంతంగా పోతే తప్ప వాళ్ళకు మళ్ళీ వెళ్ళిన తర్వాత కూడా ఏదో అసంతృప్తితోటి ఆ రూమ్ నుంచి, వాష్రూమ్ నుంచి బయటకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ లక్షణాలు ఉంటే మీకు మలబద్ధకం ఉన్నట్లే. ఇంకో ప్రధాన సమస్య ఏంది అని అంటే, ప్రధానమైన లక్షణం, ఎవరైతే వాష్రూమ్కి వెళ్తారో నా టాయిలెట్కి వెళ్ళిన తర్వాత స్మెల్ వస్తుంది అని అంటే వాళ్ళకి మలబద్ధకం ఉన్నట్లే. వాష్రూమ్కి వెళ్తే స్మెల్ రాదా సార్ అంటే, నిజానికి ఎవరి పొట్ట అయితే క్లీన్ ఉంటుందో, ఎవరైతే సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళు వాష్రూమ్కి వెళ్తే స్మెల్ రాదు. ఈ లక్షణం ఉంది అంటే మీకు ఖచ్చితంగా మలబద్ధకం ఉన్నట్లే. ఇంకో ఆరో లక్షణం వచ్చి, ఎవరైతే వాష్రూమ్కి వెళ్ళి వెళ్తే ఆ వాటర్ పోస్తూ పోస్తూ ఉంటే కూడా ఆ సీటు కతుక్కొని పోతలేదు అని అంటే ఖచ్చితంగా వారికి మలబద్ధకం ఉన్నట్లే. నేను చెప్పిన ఈ ప్రధానమైన ఆరు లక్షణాలు నైంటీ పర్సెంట్ జనాలకు ఉంటాయి. ఈ మలబద్ధకాన్ని పోగొట్టుకోవడానికి చిన్న చిట్కాలు చెప్తాను. ఒకటి వచ్చి, ఎర్లీ మార్నింగ్ వచ్చి గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తోటి స్టార్ట్ చేయండి. నాలుగు ఐదు గ్లాసులు నిద్ర లేవగానే గోరువెచ్చని నీళ్ళు తాగండి. ఖచ్చితంగా డైలీ రెండు సార్లు మోషన్కి వెళ్ళేట్లు ప్లాన్ చేసుకోండి, ఈ మలబద్ధకం వెళ్ళిపోతుంది. రెండో లక్షణం వచ్చి ఆకుకూరలు ఎక్కువ తినండి, కర్రీస్ ఎక్కువ తినండి. దీనివల్ల మనకు మోషన్ ఫ్రీ ఉంటుంది, ఫైబర్ అందుతుంది. ఇది ఒక రెండోది. మూడో చిట్కా వచ్చి, ఈ ఫైబర్ మన పేగులకి అత్యధికంగా ఫైబర్ అందితే మోషన్ ఫ్రీ అవుతుంది. ఎవరైతే అలోవెరా ఒక నెల రోజుల పాటు అలోవెరా తీసుకుంటే వాళ్ళ స్టమక్ మొత్తం కూడా బండిని సర్వీసింగ్ చేసినట్లు క్లీన్గా పేగులన్నీ కూడా క్లీన్గా అయిపోతాయి. కాబట్టి ఈ మలబద్ధకాన్ని నేను చెప్పిన ఈ మూడు చిట్కాల ద్వారా మీరు అందరూ కూడా తగ్గించుకోవచ్చు, పోగొట్టుకోవచ్చు. Thank you, thank you very much.